నేను ప్రసాద్. PM విశ్వకర్మ యోజన స్కీమ్ ఏదైతే అప్లై చేస్తున్నారో వారికి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపేయాలనే ఆలోచన తీసుకొచ్చి కరెక్ట్ గా ఈ స్కీమ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అంటే ఫస్ట్ యానివర్సరీ రోజు ఇది ఆ, ఈ స్కీమ్ ని మరి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పుకోవచ్చు. మహిళలకు ఏడు రోజులు ఉచితంగా వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఆ శిక్షణ ద్వారా వాళ్ళు సెలెక్ట్ అయిన వారికి లక్ష రూపాయలు ఓ, రుణం కూడా ఇస్తున్నారు. సో మరి ఎక్కడా లేని అతి తక్కువ వడ్డీతో మహిళలని ఒక ఇంటి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచనను మరింత ఇంప్లిమెంట్ చేయడానికి కల్వకుర్తి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ వారు సంబంధించిన వారు కొందరు ఉన్నారు. వారిని అడిగి ఆ, కొన్ని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేవలం విశ్వకర్మ యోజన స్కీమ్ ని ఇటు మహిళలు కావచ్చు, ఇటు పురుషులు కావచ్చు, ఏదైతే వాళ్ళని ఒక ఆ, ఆర్థికంగా వాళ్ళని స్థిరపడేలా చేయాలనే ఆలోచన విధానాన్ని మీరు ఎలా తీసుకెళ్తున్నారు, ఎలా ఉంటాయి క్లియర్
సార్, మేము
చెప్పండి.
శ్రీ టెక్నాలజీస్కి వెళ్ళి మేము ఇక్కడ ట్రైనింగ్ ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేశాం సార్. ఎవరైతే వాళ్ళు విశ్వకర్మలో అప్లై చేసుకున్నారో సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి, ఆ సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి మా దగ్గర లిస్ట్ వస్తుంది సార్. ఆ లిస్ట్కి వెళ్ళి మేము కాల్ చేస్తాం. కాల్ చేసినాక మేము వాళ్ళకి సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి ఇక్కడ కాల్ చేసినాక ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం సార్. సెవెన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చినాక వాళ్ళకి వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు జస్ట్ వర్క్ వస్తుంది, బట్ వాళ్ళకి సర్టిఫికేట్ ఉండదు. ఆ సర్టిఫికేట్తో వాళ్ళకి మాకు పనికి వస్తుంది అని వాళ్ళకి క్వాలిఫై సర్టిఫికేట్ ఇచ్చి ఆ, వాళ్ళకి ఆ సర్టిఫికేట్ వచ్చాక బ్యాంక్ త్రూ రుణం వస్తుంది సార్. వన్ ల్యాక్ దాకా రుణం వస్తుంది. ఆ రుణ రుణ బ్యాంక్ లోన్తోని వాళ్ళు ఆ, వాళ్ళ బిజినెస్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఏదైతే మహిళలు కేవలం ఒక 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 స్కిల్ మీద వెళ్తా ఉన్నారో వాళ్ళ ముందు ముందు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా మూవ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి?
సార్, సిఎస్సి సెంటర్స్లో లేక మీ సేవా సెంటర్కి వెళ్ళి వీళ్ళు ration card, Aadhaar card, PAN card, bank passbook xerox తీసుకెళ్ళి అక్కడ అక్కడ అప్లై చేయాలి సార్. అక్కడ అప్లై చేశాక ఆ ఫైల్ అనేది ఫర్దర్గా మూవ్ అయ్యి ఆ, మన కమిషనర్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తుంది సార్. అక్కడ వాళ్ళు వాళ్ళు జెన్యున్గా వర్క్ చేస్తున్నారా లేదా అని వాళ్ళు వెరిఫై చేస్తారు సార్ ఇంటికి వచ్చి. అక్కడ వెరిఫై చేసినాక జెన్యున్గా వీళ్ళు వెరిఫై విశ్వకర్మాస్ అని వాళ్ళు ప్రూవ్ చేసేస్తే వాళ్ళ లిస్ట్ నేమ్ అనేది షార్ట్ లిస్ట్ చేస్తారు సార్. షార్ట్ లిస్ట్ చేశాక ఆ, మా దగ్గరికి లిస్ట్ పంపిస్తారు సార్. వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తాం సార్ ఇక్కడ.
మీరు ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారు? ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ గా వాళ్ళు లోన్కి ఎట్లా అప్లై అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, దాని ప్రాసెస్ ఎలా ఉండబోతుంది క్లియర్?
సార్, వాళ్ళు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ మేము కాల్ చేసి పిలిచాక సెవెన్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది సార్. ఇందులో ఫస్ట్ డే జీరో అసెస్మెంట్ అని ఉంటుంది. వీళ్ళు ట్రై వీళ్ళకి పని వస్తుందా లేదా అని ఫస్ట్ టెస్ట్ చేస్తాము. Then తర్వాత సెవెన్ డేస్ వాళ్ళకి బేసిక్గా బ్యాంక్ మన బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి, కొత్త కొత్తగా టెక్నాలజీస్ ఎలా వస్తున్నాయి, అలాంటి దాంట్లో గురించి మేము సెవెన్ డేస్ ట్రైనింగ్ ఇస్తాం సార్. అప్డేటెడ్ వర్షన్స్ గురించి చెప్తాం సార్. ఆల్రెడీ వీళ్ళకి వర్క్ వచ్చేది, but how to develop their business వాళ్ళకి చెప్పేసి నాక సెవెంత్ సెవెంత్ డే రోజు వీళ్ళకి మళ్ళీ అసెస్మెంట్ ఉంటుంది. అసెస్మెంట్ తర్వాత ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ తర్వాత బ్యాంక్ నుంచి వన్ ల్యాక్ దాకా లోన్ వస్తుంది. వీళ్ళు వచ్చినందుకు డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. మళ్ళీ రావడానికి పోవడానికి ఖర్చుకి థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తాయి. మొత్తం కలిపి ఫోర్ థౌసండ్ వీళ్ళ అకౌంట్ డైరెక్ట్ పడిపోతాయి సార్.
ఓకే అండి, చెప్పండి, ఇది PM విశ్వకర్మ యోజన అనేది ఇంతవరకు కూడా గ్రామాల వాళ్ళ వారికి వాళ్ళకి ఇంకా ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు. ఇట్లా గ్రామాల నుంచి కూడా దాన్ని డెవలప్ చేయడానికి మీరు మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థలోని తోటి ఎన్ఎస్డిసి అనేది ఒక సంస్థ ద్వారా, దాంతోపాటు Minister of Skill Development P M K Y ద్వారా దీన్ని తీసుకెళ్లాలని, ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ కూడా ఇది ఉంది, దీన్ని అభివృద్ధి చేయాలని ముందుకి వెళ్తున్నాం.
కరెక్ట్ గా ఇది ప్రారంభించి వన్ ఇయర్ అవుతుంది. ఇలా వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు కదా, అప్పటికి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి డెవలప్మెంట్స్, అంటే ఆ దినదినంగా ఎలా ఉంటుంది డెవలప్మెంట్స్?
దినదినానికి అభివృద్ధిగా ఉంది. అన్ని సెంటర్లో కూడా ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, టూల్స్ అండ్ కిట్స్ వాళ్ళకి ఇస్తున్నారా, బుక్లెట్స్ అవన్నీ ఉన్నాయని ఒక అబ్జర్వర్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి ఒక విశ్వకర్మ యోజన ఏదైతే ఉందో సెంటర్ దానికి వచ్చి చెక్ చేసి మేము అన్ని ఉన్నాయా లేవా ఫెసిలిటీస్ అని, దాంతో పాటు దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా గైడెన్స్ ఇచ్చి ఎవరైతే ఇది పెట్టారో దాని ప్రకారం వన్ ఇయర్ సందర్భం కూడా ఇక్కడ సెలబ్రేషన్ జరుగుతుంది. దీన్ని ఇంకా ముందుకు కూడా తీసుకెళ్లాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది.
ఇప్పటి వరకు విశ్వకర్మ PM విశ్వకర్మ యోజన కింద మీరు ఇచ్చిన ట్రైనింగ్ సెంటర్లు ఎంతమంది ఆ స్థిరపడ్డారు, ఎంతమందికి లోన్ వచ్చింది, ఎంతమంది ఆర్థికంగా ఆ ముందుకెళ్తా ఉన్నారు?
ఇప్పటి వరకు మేము సెవెంటీ సెవెంటీ సెవెన్ డెబ్బై ఏడు మందికి ట్రైనింగ్ ఇచ్చామండి. వాళ్ళకి ఫార్టీ నైన్ మెంబర్స్కి లోన్ అప్రూవల్ అయింది. ట్రై వాళ్ళు వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ వన్ వీక్లో వాళ్ళకి లోన్ అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో జమ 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 అవుతాయి. వాళ్ళ ఫర్దర్గా వాళ్ళ వాళ్ళ ఫర్దర్గా వాళ్ళ బిజినెస్కి హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు PM విశ్వకర్మ యోజనలో కూడా పురుషులు కూడా వాళ్ళ ఇదివరకే వాళ్ళు అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళ కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సార్, వాళ్ళ కోసం కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నామండి. ఇప్పుడు పురుషులు ప్లస్ మహిళలు విశ్వకర్మలు సార్, వాళ్ళకి వర్క్ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్కు ఇలా ట్రైనింగ్ ఇస్తున్నామో మేము చేస్తున్నాం సార్.
ఫర్దర్ గా ఇంకా మీరు మహిళలకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వబోతున్నారు? ఎందుకంటే వీళ్ళు ఇంకా మీరు ఇప్పటివరకు అయితే నెలలు ఎన్ని ట్రైనింగ్ సెంటర్లు అవుతున్నది, ఇప్పటివరకు ఎంత ఎన్ని బ్యాచ్లు నడుస్తున్నాయి, ఫర్దర్ గా ఎలా ఉండబోతుంది?
సార్, మా ట్రైనింగ్ స్టార్ట్ స్టార్ట్ అయ్యి ఈ మంత్లోనే ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది సార్. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి ఈ రోజుకి one year one anniversary complete అయింది సార్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. బట్ మన కల్వకుర్తి నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఫస్ట్ సెంటర్ సార్ ఇది మనకు సెలెక్ట్ అయింది. ఈ మంత్ లోనే మనము seventy seven seventy seven members కి ట్రైన్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేశాం సార్. నెక్స్ట్ ఫర్దర్ గా థర్డ్ బ్యాచ్ రన్ అవుతుంది సార్. ఇప్పుడు థర్డ్ బ్యాచ్ రన్ అవుతే వన్ ట్వంటీ మెంబర్స్ కి ట్రైనింగ్ కంప్లీట్ అవుతుంది సార్.
అట్లాగే అందులో విశ్వకర్మ అది ఆ యోజన దాంట్లో కూడా ఒంటరి మహిళల కోసం మీరు ఏమన్నా ఫ్యూచర్ లో ఏదైనా సలహాలు కానీ వాళ్ళకి ఆర్థికంగా నిలబడాలని ఏదన్నా ఆ నిర్ణయం తీసుకోబోతున్నారా?
లేదు సార్, ఇందులో ఒంటరి మహిళ అనేది కాదు సార్. వాళ్ళకి ఏదైతే ఏ అయితే మహిళ పురుషుడు ఉన్నారు, వర్క్ వచ్చింది, విశ్వ ఇప్పుడు టైలరింగ్ ఉంది, దర్జీ అంటాము, వాళ్ళకి వర్క్ వస్తుంది, వాళ్ళు వాళ్ళు పోయి అప్లై చేసుకోవాలి సార్. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి వర్క్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం సార్. ఆ ట్రైనింగ్ ఆ వర్క్ వచ్చిన వాళ్ళు లోన్ తీసుకొని వాళ్ళ బిజినెస్ ఇంకా పెద్ద పెంచుకోవాలని కోసం ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం సార్. వర్క్ వచ్చిన వాళ్ళకి
ఏడు రోజులు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ వెరిఫికేషన్ లో ఫర్దర్ గా అధికారులు అధికార యంత్రాంగం వెళ్ళి వాళ్ళు సెలెక్ట్ సెలెక్టెడ్ అయిన తర్వాతనే ఈ లోన్ అనేది వస్తుందా, లేకపోతే దానికి ఏమైనా బ్యాంక్ ప్రాసెస్ ఉంటుందా?
అధికారులే వాళ్ళ బ్యాంక్ అధికారులే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తారు, మొత్తం ఇంటికి వెళ్ళి చేస్తారు సార్. వీళ్ళు బ్యాంక్కి వెళ్ళడం అవసరం లేదు సార్. వాళ్ళు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ మన బ్యాంక్ మేనేజర్, రీజనల్ మేనేజర్ వెళ్ళి మీరు ఇట్లా పిఎం విశ్వకర్మకి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నారు కదా, మీరు లోన్కి అర్హులు అని చెప్తారు సార్ వాళ్ళు. అప్పుడు
చాలా మంది ఇళ్లలో ఉండి టైలరింగ్ చేసుకుని ఆ కుటుంబాన్ని పోషించడంలో కీలక పాత్ర వహిస్తున్నారు. అలాంటి వాళ్ళకు చాలా సందర్భాలలో బ్యాంక్ అధికారులు వాళ్ళని రిజెక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు
సరే, ఈ పిఎం విశ్వకర్మ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాక వాళ్ళకి రిజెక్ట్ కాదు సార్ లోన్. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి లోన్ ఇస్తారండి. ఏ షూరిటీ లేకుండా, zero surety, without any surety లేకుండా లోన్ వన్ ల్యాక్ దాకా ఇస్తారు సార్.
సార్? చెప్పండి, ఫైనల్ చెప్పండి, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? పిఎం విశ్వకర్మ యోజన కింద ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏంటి ఫర్దర్ గా వాళ్ళకి ఎలా ఉండబోతుంది వాళ్ళ భవిష్యత్తు అనేది
పిఎం ఈ విశ్వకర్మ అన్ని పదహారు సెక్టర్లు ఉన్నాయి సార్ దీంట్లో. విశ్వకర్మ, దర్జీ, కార్పెంటర్, మనకి ధోబి, వాషర్ మ్యాన్, ఇలా అన్ని రకరకాలైన విశ్వకర్మ కోర్సులు ఉన్నాయి సార్. అందరూ వెళ్ళి ఆ రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో అందరూ వెళ్ళి మీరు మీ సేవా సెంటర్లో అప్లై, మీ సేవ లేకుంటే మీ సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోండి. మీరు పక్కా హండ్రెడ్ పర్సెంట్ అర్హులైతే మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేసి వాళ్ళు అర్హులైన వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్కి వాళ్ళు పంపిస్తారు. మా దగ్గర పంపించినాక మేము వాళ్ళకి సర్టిఫికేషన్ చేసి అన్ని ప్రాసెస్ చేసిస్తాం.
అండి? మొత్తానికి చూసుకుంటుంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే కుల వృత్తులకి ఆర్థిక సాయం చేయాలో, కుల వృత్తులను మనం డెవలప్ చేయాలో, కుల వృత్తులను ఎంకరేజ్ చేయాలో, కావాల్సినంత వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళని స్థిరపడేలా చేయాలనేది ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా బాగుందండి. ముఖ్యంగా ఆలోచిస్తే మహిళల గురించి కూడా వాళ్ళు చాలా పెద్దగా ఆలోచన చేస్తున్నారు. ప్రతి మహిళ కూడా ఈ రోజు కుటుంబ పోషణలో కీలక పాత్ర వహిస్తున్న సందర్భంలో మహిళలు దృఢంగా ఉంటేనే కుటుంబం బాగుంటది. ఆ కుటుంబంలో ఇంటి పెద్ద వీళ్ళు సమానంగా కష్టపడ్డప్పుడే ఆ ఫ్యామిలీ అనేది ముందుకు వెళ్తుంది. అట్లాగే ఆర్థికంగా కూడా చుట్టూరు ఉన్న ప్రాంతాల్లో కూడా మహిళలు ఎదుగుతూ ఉంటే మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా చాలా అభివృద్ధి పదంలో నడుస్తుందని ఏదైతే నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయము ఇప్పటివరకు ఇది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కాకపోతే గ్రామ స్థాయిలో ఇది బాగా పబ్లిసిటీ లేకపోవడంతో కొన్ని ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కొంచెం మరుగున పడే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులు కావచ్చు, ఇటు మహిళలు కావచ్చు, ఎవరైనా సరే ఈ స్కిల్ డెవలప్మెంట్ అంటే PM విశ్వ కర్మ యోజన స్కీమ్ అనవచ్చు, దాన్ని ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ అనుకోవచ్చు. మొత్తానికి ఏదైతే వీళ్ళు తీసుకుంటున్న ఆలోచన కల్వకుర్తి నెంబర్ వన్ ఈ సెంటర్ చాలా అభివృద్ధిగా ఉంది. ఇక్కడ చాలా వన్ వీక్ వీళ్ళు ట్రైనింగ్ ఇస్తూ మహిళలను ఎంతో ఎంకరేజ్ చేస్తూ దృఢంగా ఆ ఆర్థికంగా స్థిరపడాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో నిజంగా దాన్ని స్వాగతించాలి. ప్రతి కుల వృత్తుల వాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు ఈ స్కీమ్ ని అందరూ ఫర్దర్ గా మీరు మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ అధికారులు వచ్చి వెరిఫికేషన్ లో మీకు సర్టిఫై చేసిన తర్వాత మీకు బ్యాంక్ ద్వారా లోన్ వచ్చింది. మధ్య దళారులు ఎవరు నమ్మొద్దు, మధ్య దళారుల వ్యవస్థను ఎంకరేజ్ చేయకండి. బ్యాంక్ టు బ్యాంక్, అధికారం టు అధికారం, ఎంప్లాయ్ టు ఎంప్లాయ్, ఆ క్యాష్ అనేది కూడా అకౌంట్ లోకి వస్తుంది కాబట్టి చేతికి ఇయ్యరు కాబట్టి ఎక్కడ ఇది స్కామ్ జరిగే అవకాశం లేదు. అట్లా లేకుండా చేసిన కేంద్ర ప్రభుత్వాన్ని మనం ఒక రకంగా వాళ్ళకు నిజంగా ఇది చాలా గొప్ప విషయం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ ని ఆచరణలో పెట్టాలని, అట్లా ఆచరణలో విధానంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటుంది. ఈ రోజు Mee Tv News, నేను ప్రసాద్ కల్వకుర్తి.